Praise the Lord to everyone. Hallelujah. Praise the Lord. Welcome to this wonderful day. ఈ యొక్క మంచి పరిశుద్ధమైన దినంలోకి మీ అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతున్నాను. నేను మీ Joshua Karravula from Abundant Life Fellowship, సమృద్ధి జీవ సాహస ప్రార్థనా మందిరం. నా ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ గారు. I'm a one of the believer. నేను ఒక విశ్వాసిని. హల్లెలూయా. అయితే ఈరోజు చూసుకున్నట్లయితే మరి మనము అందరం దేవునికి మరి కృతజ్ఞతలు చెల్లించే బిడ్డగా ఉండాలి. ఎందుకు అని అంటే, మరొక దినం నీకు నాకు ఆయుష్ను పొడిగించి సజీవుల లెక్కలో ఉంచి మరొక నూతన దినాన్ని ఈరోజు మనం దయచేసిన దేవునికి వందనాలు తెలియజేద్దాం. హల్లెలూయా. అయితే ఈరోజు మనం ధ్యానాంశంగా చూసుకున్నట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం నుంచి 134వ వచనం ఈరోజు మనం ధ్యానం చేసుకుందామా? అయితే ఇంతకంటే ముందు మనం చిన్న కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ తండ్రి, ఈ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువ. తండ్రి, మరొక దినం మాకు బహుమతిగా ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభు. ఈరోజు మీ వాక్కుల ద్వారా తండ్రి మమ్మల్ని మరి నింపి బలపరచమని, మాలో ఒక ధైర్యాన్ని మరి ఆ యొక్క ముందుకు పోయే స్థిరమైన మనస్తత్వాన్ని నిలుపమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Thank you everyone, thank you. అయితే మరి ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? హల్లెలూయా. నీ ఉపదేశములు నేను అనుసరించున్నట్లు మనుషుల బలాత్కారం నుండి నన్ను విమోచింపుము. హల్లెలూయా. అయితే ఇక్కడ భక్తునికి ఎన్నో ఘోరమైన కష్టాలు వచ్చినాయి, చుట్టూ వలయంలో ఇరుక్కొని ఉన్నాడు. మరి ప్రభువు యొక్క ఉపదేశంలోను మరి అనుసరించటానికి ముందుకేస్తాడు, కానీ ఆ ఒక మనుషుల నుంచి ఎవరైతే మరి దేవునికి విరోధంగా ఉంటారో, విరుద్ధంగా ఉంటారో, మరి ఆ యొక్క ఏమంటారు గొడవలు చేస్తారో, మరి ఆ వాళ్ళ నుంచట ఈ యొక్క భక్తుడికి ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు ఎదురుతున్నాయట. అయితే మరి ప్రభు వాళ్ళంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కోకోలంగా ఉన్నారు కోట్లలో ప్రభు. మరి అందరూ అట్లుంటారని కాదు ప్రభు మరి అని చెప్పి ఈరోజు ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, నీ ఉపదేశంలో అంటే నీ ఆదేశాలను నేను అనుసరించినట్లు, నేను ఆచరించేందుకు మనుషుల బలాత్కారం నుండి అంటే మనుషుల దౌర్జన్యం నుంచి, నా మీద దౌర్జన్యం చేస్తాడు ప్రభువా, దౌర్జన్యం నుండి నన్ను విమోచింపుము, నన్ను తప్పించు ప్రభు అని ఈరోజు ప్రార్థన చేస్తున్నాడండి. ఈరోజు మరి మనం అట్టి ప్రార్థన ఈరోజు చేద్దామా? హల్లెలూయా. ఆయన యొక్క ఆదేశాలను మనము అనుసరించే పాటించేందుకు మరి ఎవరైతే నీ మీద మరి దౌర్జన్యం చేస్తారో మరి వారి నుండి తప్పించు ప్రభువా అని మరి ప్రార్థన చేద్దాం. ఎందుకనంటే వారిని శిక్షించడము ఎవరు అయితే గొడవ చేస్తున్నారో వాడిని కొట్టాలని తిరిగి మన పని కాదండి. అది దేవుడు చూసుకుంటాడు. దేవుని యొక్క తీర్పులో వారు ఉన్నారు. హల్లెలూయా. అయితే కాకపోతే మనం ప్రార్థన చేద్దాం, ప్రభువా వారికి రక్షణ కలిగించు, వారి నుండి నన్ను తప్పించు. అదే మనం చేయాల్సిన పని. అయితే చూడండి, ముఖ్యమైన విషయం ఏంటంటే దేవుని యొక్క వాక్కు, దేవుని వాక్కులోని ఉన్న ఆజ్ఞలను మనం సంపూర్ణంగా నెరవేర్చాలంటే, అంటే పాటించాలంటే మనుష్యుల దౌర్జన్యం నుండి విడుదల అవసరమే అట. ఇది మెయిన్ ఇంపార్టెంట్గా దేవుడు చెప్తుండ్రు. ఓ బిడ్డ, ఈరోజు మరి నా యొక్క వాక్కులను సంపూర్ణంగా మరి నెరవేర్చాలంటే మనుషుల దౌర్జన్యం నుంచి విడుదల నీకు అత్యవసరం. మరి అత్యవసరం కావాలంటే నువ్వు మోకాళ్ళ మీద ప్రార్థన చేయి, నాతో నేను నీతో మాట్లాడతా అని అంటే శాశ్వతమైన ప్రేమతో మరి ఆయన నీ ఎడల కృప చూపుతున్నాడు. కాబట్టి మరి ఈ రోజు దేవుని యొక్క కృప నీకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా. అంటే డెలివర్ మీ అని అంటే తప్పించు నన్ను from the oppression of man అంటే ఎవరైతే దౌర్జన్యం చేస్తున్నారో మనుషుల నుంచి. So I will keep your precepts, నేను నీ ఆజ్ఞలను పాటిస్తా. హల్లెలూయా. మరి ఈ రోజు మనం కూడా మరి ఆ యొక్క భక్తుడి స్థానంలో మరి మనం కూడా ఆ భక్తుని వలె మరి ముందుకు అడిగేద్దామా? అయితే ఈ అడుగు నీ విజయానికి సంకేతం. ఈరోజు దేవుడు సూచనగా చెప్తున్నాడు 119వ అధ్యాయం 134వ వచనం నుండి. హల్లెలూయా. దేవుని యొక్క నిత్యమైన కృప, మరి ఆయన యొక్క ఎన్నో ఆశీర్వాదాలు, దీవెనలు మెండుగా నీకు తోడుగా ఉంటాయి. హల్లెలూయా.